శరణ్య కిచెన్లోకి వెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చిన తర్వాత పంతులు గారు పూజ జరిపిస్తూ ఉండగా అమ్మ భార్య భర్తలు వచ్చి పీటల మీద కూర్చోండి అనేసరికి శరణ్య, దర్శన్, రోహిత్, అనన్య ఇక ఇద్దరు జంటలు వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాత జరిపిస్తూ ఉంటారు. ఈలోపు మాత్రం ఇక అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఇక కోడలుగా నువ్వు ఎంత అందరినీ ముంగట నీ కోడల పొగిడావో ఆ కోడలే ఇప్పుడు పది మందిలో విలువ పోగొట్టుకుని మెడలు పట్టుకుని గెంటేసేలా నేను చేశాను అని అనన్య ఆనందాన్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మాత్రం పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు కాంచన మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అనన్య చేసిన పనులలో ఒకవేళ నిజం బయటపడిపోతే ఇక ఇక్కడి నుంచి గొడవ ఏమైనా జరుగుతుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పంతులు గారు వాళ్ళిద్దరి చేతుల మీదుగా జరిపిస్తుండగా ఇక బాబు నీ భార్యకు కంకణం కట్టు అని చెప్పేసి అంటుండగా అప్పుడు శరణ్య మాత్రం దర్శన్ వైపు బాధతో చూస్తూ ఉంటుంది. ఏమైంది, కట్టమని చెప్పాను కదా అని పంతులు గారు అంటూ ఉండగా, ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు అని ఆనంద అంటూ ఉండగా, ఏం లేదమ్మా, సరే పంతులు గారు చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు కోపంతో శరణ్య వైపు చూసుకుంటూ చేతికి కంకణం కడుతుండగా ఇక శరణ్య కూడా కట్టమని చెప్పేసి పంతులు గారిని కాస్త కంగారు పడుతుండగా ఈలోపు శరణ్య కూడా వెంటనే దర్శన్కి కంకణం కట్టేస్తుంది. ఇక మనసులో సత్యనారాయణ పూజ జరుపుతున్న సమయంలో మనసులో ఈ విధంగా మొక్కుతూ ఉంటుంది, నేను ఏ తప్పు చేయలేదు, అలా తప్పు చేసినా అని చెప్పేసి భర్త నన్ను ఇలా కోపంగా చూస్తూ దూరం పెడుతున్నాడు. తండ్రి, నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కుటుంబాన్ని ఒక గొప్ప కుటుంబంలో నన్ను ఒక గొప్పింటి కోడల్లాగా పది మందికి ఒక గౌరవం ఇచ్చే ఆనంద కోడల్లాగా నన్ను పరిచయం చేశావు. అలా అని చెప్పేసి భర్త నన్ను అర్థం చేసుకుని చేరదీసేలా దీవించి తండ్రి అని చెప్పేసి మనసులో బాధని తండ్రికి చెప్పుకుంటూ ఉండగా ఈలోపు మాత్రం అనన్య ఎలాగైనా నీ ఆనందం కోసం అని చెప్పేసి మనసులో మొక్కుతున్నావు కదా, అది మూడు నెలల ముచ్చటవుతుందని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మాత్రం పూజారి గారు, అమ్మ ఇక మీరు ఇరువురు కలిసి ఇలా సత్యనారాయణ స్వామి పూజలో పాల్గొనే సమయంలో మీ మనసులో బాధను, కష్టాన్ని, సుఖాన్ని ఇలా వేడుకోండి, ఆ తండ్రి మీకు మీ కోరిక మేరకు నెరవేరుస్తారు అని చెప్పేసి మనసులో మొక్కుకుంటుండగా అనన్య మాత్రం ఇక ఎలాగైనా సరే ఈ ఆస్తికి వారసురాల్ని, ఏకైక కోడల్ని నేనే కావాలని చెప్పేసి మనసులో మొక్కుతుండగా ఇక శరణ్య మాత్రం భర్త నాకు దగ్గరై కుటుంబం చల్లగా ఉండాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పూజ సంపూర్ణంగా తర్వాత ఇక అందరూ ప్రసాదం పెట్టమని పంతులు గారు శరణ్య చేతుల మీదుగా చెప్పిన తర్వాత అందరూ పూజలో కూర్చున్న తర్వాత అక్కడనే పంతులు గారు చెప్పినట్టు శరణ్య అందరికీ చేసిన ప్రసాదం పెడుతుండగా ఈలోపు పక్కన కాంచనను అనన్యను నిలబడుతుంది. అందరికీ ప్రసాదం పెడుతుండగా మీరిద్దరు ఎందుకు అక్కడ నిలబెట్టారు అని చెప్పేసి అంటుండగా ఇక వెంటనే అనన్య పర్వాలేదు నేను కూడా ప్రసాదం పెడతాను, వద్దక్క నేను పెడతాను, మీరు కూడా వచ్చి కూర్చోండి అని చెప్పేసి అంటుండగా కాంచన ఇక అనన్య మాత్రం కంగారు పడుతూ ఉండగా అలా వెంటనే కూర్చున్న తర్వాత శరణ్య మాత్రం అందరికీ ప్రసాదం పెడుతుండగా అందరూ మాత్రం ఇక ఇలా ఇలా మొక్కుకొని వెంటనే ప్రసాదం తింటుండగా ఇక అనన్యను కూడా చేతిలో పట్టుకుని భయంతో తింటూ ఉంటుంది. దర్శన్ దగ్గరికి వచ్చిన శరణ్య మాత్రం పెట్టాలన్న వద్దా అని చెప్పేసి కంగారుగా చూస్తుండగా ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, శరణ్య ప్రసాదం తీసుకొచ్చింది తీసుకో అని అంటుండగా వెంటనే దర్శన్ చేతులు పెట్టేసరికి ఇక దర్శన్ చేతిలో కూడా ప్రసాదం పెడుతుంది. మరి తిన్న తర్వాత ఏం జరగబోతున్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.